నంద్యాల జిల్లా విద్యార్థులతో చపాతీ పిండి కల్పించి వంట పనులు చేయిస్తున్న నంద్యాల బీసీ బాలుర హాస్టల్ వార్డెన్ వేణుగోపాల్ పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన యువజన విద్యార్థి సంఘం. సానుకూలంగా స్పందించిన కలెక్టర్ విచారణ జరిపిస్తామని విద్యార్థి నాయకులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా డెమోక్రటిక్ విద్యార్థి యువజన సంఘం షేక్ రియాజ్ మాట్లాడుతూ, హాస్టల్స్ తనిఖీ చేయాల్సిన ఈబీఎస్డబ్ల్యూ అధికారులు నిర్లక్ష్యం వహిస్తుండటంతో వార్డెన్లు ఇష్టానుసారంగా బాధ్యతలను విస్మరిస్తున్నారని అన్నారు. కలెక్టర్ స్పందించకపోతే ప్రత్యక్ష ఆందోళనకు దిగుతామని తెలిపారు. బీసీ బాలుర హాస్టల్లో జరిగిన ఉదంతం గురించి అన్ని సాక్ష్యాధారాలను కలెక్టర్కి సమర్పించామని తెలిపారు.
ఏదైతే గత రెండు రోజుల కిందట అనగా శనివారము నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహంలో విద్యార్థులతో వంట పని చేపిస్తున్నటువంటి ఘటన అందరికీ విదితమే, తెలిసినదే. ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఏదైతే జిల్లా కలెక్టర్ గారికి ఈ యొక్క విషయం మీద విద్యార్థులతో వంట పని చేపిస్తున్నాడు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులతో కార్మిక పనులు చేపిస్తున్నారని చెప్పి మేము పూర్తి స్థాయిలో ఈరోజు పీజీఆర్ఎస్ చేసి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా డీబీసీడబ్ల్యూ గారి నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఆయన తనిఖీలు మర్చిపోయాడు కాబట్టి ఈరోజు ఇటువంటి వార్డన్లు పూర్తి స్థాయిలో ఎక్కువైనారని తెలియజేస్తా ఉన్నా. నేను పూర్తి స్థాయిలో ఈరోజు మేము చెప్తా ఉన్నాము, జిల్లా కలెక్టర్ గారు మీరు స్పందించి మీరు వారి మీద చర్యలు తీసుకోకపోతే రానున్న రోజుల్లో కలెక్టర్ కార్యాలయం ఎదుట, అదేవిధంగా డీబీసీడబ్ల్యూ ఆఫీసుల ఎదుట ప్రత్యక్ష ఆందోళనకు మేము సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు షేక్ రియాజ్, డెమోక్రటిక్ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని.
గత రెండు రోజుల కిందట అనగా శనివారం నాడు ఆ, నంద్యాల జిల్లాలోని నంద్యాల పట్టణంలో సాయిబాబా నగర్లో ఉన్నటువంటి ప్రభుత్వ బీసీ బాలుల వసతి గృహంలో విద్యార్థులు కార్మిక పనులు చేస్తూ, వంట పనులు చేస్తూ, అదేవిధంగా చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. వి- ఆ, హాస్టల్ వార్డెన్ గారు హాస్టల్ తనిఖీ చేయకుండా, విద్యార్థుల యోగక్షేమాలు చూడకుండా, ఆయన సులభం కోసము ఆయన సొంత పనులు చూసుకుంటూ హాస్టల్కు రాకుండా ఉన్నారు. ఇదేమిటని డీబీసీడబ్ల్యూఓ గారిని అడిగితే డీబీసీడబ్ల్యూఓ గారు ఇంతవరకు హాస్టల్ విజిట్ దాఖలాలు చేసినటువంటి దాఖలాలు అయితే లేవు. అయ్యా డీబీసీడబ్ల్యూఓ గారు, ఎందుకు మీరు హాస్టల్ విజిట్ చేయడం మర్చిపోయినారు? ఏబీఎస్డబ్ల్యూఓ గారు ఉండి డీబీసీడబ్ల్యూఓ మీరు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పటి వరకు ఒక హాస్టల్ విజిట్ చేశారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సో, ఆ, ప- ప్రజా గ్రీవెన్స్ లో గ్రీవెన్స్ డే రోజున సోమవారం రోజు కలెక్టర్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. నిర్లక్ష్యం వహిస్తూ విద్యార్థుల చేత వంట పనులు చేస్తున్నటువంటి హాస్టల్ వార్డెన్ గారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అలాగే డీబీసీడబ్ల్యూఓ గారిని ఆ, హాస్టల్ విజిట్ చేసే విధంగా వాళ్ళకి సూచనలు ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఇదే ఆ, ఇదే కింద కొనసాగుతుంది కనుక రాబో రోజులలో డీబీసీడబ్ల్యూఓ గారి ఆఫీస్ దగ్గర, కలెక్టర్ గారి ఆఫీస్ గారి దగ్గర నిరసన కార్యక్రమం, ధర్నా చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు జయరాజు, తెలుగు రాష్ట్ర స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి.